అసలు యూఫ్రటీస్ నది ఎండిపోయిన తర్వాత యుద్ధం ఎందుకు జరుగుతుంది? యుద్ధానికి ఏ ఏ దేశాలు అక్కడికి వస్తాయి? అసలు యుద్ధం జరగడానికి కారణం ఏంటి? ఘటసర్పం, క్రూరమృగం, అబద్ధ ప్రవర్త అంటే ఎవరు? అసలు క్రూరమృగాలంటే ఏంటి? ఈ క్రూరమృగాల గురించి బైబిల్లో ఎక్కడెక్కడ ఉన్నాయి? మొదటి వీడియోలో యూఫ్రటీస్ నది ఎండిపోయిన తర్వాత అక్కడ ఉన్న 4 దురాత్మలు విడిచిపెట్టినప్పుడు భయంకరమైన యుద్ధం జరుగుతుందని, ఒక గంటలోనే 250 కోట్ల మంది మనుషులు చనిపోతారని మనం తెలుసుకున్నాం. దురాత్మలు విడిచిపెట్టినప్పుడు ఎలా అక్కడ యుద్ధం జరుగుతుందో, సాతాను ఎలా ప్రపంచాన్ని ఏలుతున్నాడో మనం రెండో వీడియోలో తెలుసుకున్నాం. కనుక మొదటి 2 వీడియోలు చూడకపోతే ఎన్ స్క్రీన్ లో ఆ వీడియోలు వస్తే చూడండి. ఇదంతా ఒక సిరీస్ గా చేస్తున్నాం కనుక ఏ వీడియోని మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. వీడియో అప్లోడ్ చేయడం లేట్ అవుతుందని చాలా మంది త్వరగా వీడియో అప్లోడ్ చేయండి అన్నయ్య అని అడుగుతున్నారు. తప్పకుండా మీకోసం వారానికి 2-3 వీడియోలైనా అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కనుక మీరు కూడా చూస్తున్న ప్రతి వీడియోని లైక్ చేయండి. ఎటువంటి మత ప్రచారం లేకుండా ఇక వీడియోలు చేస్తున్నాం కనుక తప్పకుండా మీ బంధుమిత్రులకి, స్నేహితులకి పంపించండి. టాపిక్ లోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ వీడియోలో మనం దేవుడు చెప్పిన విధంగా ఈ లోకానికి అధికారైన అపవాది ఎలాగ ప్రపంచాన్ని సాటనిజం, ఫ్రీమాసనరీ, ఇల్యూమినాటి, బిల్డర్బర్గ్ ఇలాంటి సీక్రెట్ సొసైటీస్ ద్వారా ఎలా ఏలుతున్నాడు అనేది మనం క్లియర్ గా తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు వీళ్ళందరి ద్వారా సాతాను అసలు ఏం చేయాలనుకుంటున్నాడు మనం బైబిల్లో చూసి తెలుసుకుందాం రండి.
అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలెనని వారి యొద్దకు బయలు వెళ్ళి.
ఇక్కడ సర్వాధికారైన దేవుడు నియమించిన మహాదినమున జరగబోయే యుద్ధానికి అపవాదైన సాతాను లోకమంతటా ఉన్న రాజులందరినీ యుద్ధానికి పోగు చేయబోతున్నాడని ఇక్కడ క్లియర్ గా బైబిల్ చెప్తుంది.
ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడినట్లు దాని నీళ్లు ఎండిపోయెను. మరియు ఆ ఘట సర్పము నోట నుండి, క్రూర మృగము నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలువెడలుగా చూచితిని.
మొదటి వీడియోలో ఆరవ దేవదూత తన పాత్రని యూఫ్రటీస్ నది మీద కుమ్మరించినప్పుడు ఆ నది ఎండిపోయింది. అక్కడ యుద్ధం జరగడానికి మార్గం సిద్ధం చేస్తుంది. అయితే దాని తర్వాత ఘటసర్పం, క్రూరముగం, అబద్ధ ప్రవర్తల నోళ్ల నుండి వచ్చే మూడు అపవిత్రాత్మలు లోకమంతటా ఉన్న రాజులని యుద్ధం చేయడానికి పోగు చేస్తున్నాయని తెలియజేయబడుతుంది. అసలు లోకమంతటా ఉన్న రాజులని ఈ ఘటసర్పం, క్రూరముగం మరియు అబద్ధ ప్రవర్తలు కలిసి యుద్ధానికి పోగు చేస్తున్నారంటే ఇప్పటికే ప్రపంచమంతటా సాతానికి ఎంతటి అధికారం ఉందో మనం రెండో వీడియోలో చూసి తెలుసుకున్నాం. ఇంతకీ ఆ ఘటసర్పం ఎవరు?
కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి.
ఇక్కడ ఘటసర్పం అంటే సాక్షాత్తు సాతానేనని మనకు అర్థమవుతుంది.
అంతటా పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని మహాఘట సర్పము, దానికి 7 తలలును 10 కొమ్ములును ఉండెను. దాని తలల మీద 7 కిరీటములుండెను.
ఆ ఘటసర్పము రంగుకు ఎర్రదని, దానికి 7 తలలు 10 కొమ్ములు ఉంటాయని, అలాగే దాని తల మీద 7 కిరీటాలు ఉంటాయని బైబిల్ చెప్తుంది.
అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలును ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలనని ఉండగా ఆ ఘట సర్పమును దాని దూతలును యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి. గనుక పరలోకమందు వారికిక స్థలము లేకపోయెను.
అయితే ఈ ఘటసర్పమైన సాతాను పరలోకంలో కూడా దేవుడికి వ్యతిరేకంగా తనకి సైన్యాన్ని ఏర్పరచుకొని దేవుడి మీదనే తిరుగుబాటు చేసి దేవుడి దూత అయిన మికాయిల్తో యుద్ధం చేసినవాడు. సాతాను పరలోకంలో దేవుడికి వ్యతిరేకంగా సైన్యాన్ని ఏర్పరచుకుని దేవుడి మీద ఎలాగ తిరుగుబాటు చేశాడని రాబోయే రోజుల్లో మనం తెలుసుకుందాం. అయితే ఇప్పుడు ఘట సర్పం అంటే సాక్షాత్తు సాతానేనని మనకు అర్థమైంది. ఇక క్రూరమృగం గురించి బైబిల్లో చూద్దాం.
మరియు 10 కొమ్ములను 7 తలలును గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద 10 కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండెను.
ఇక్కడ క్రూరమృగం కూడా ఘటసర్పమైన సాతాను లాగానే 7 తలలు 10 కొమ్ములు కలిగి ఉంది. అంత మాత్రమే కాకుండా అది దేవుడికి వ్యతిరేకంగా ఉంటూ దేవుని దూషించే పేర్లు కలిగి ఉంది. ఇక దీని రూపం ఎలా ఉందో ఒకసారి మనం చూస్తే,
నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలి ఉండెను. దాని పాదములు ఎలుగుబంటి పాదముల వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘట సర్పము తన బలమును, తన సింహాసనమును, గొప్ప అధికారమును ఇచ్చెను.
ఇక్కడ ఘటసర్పమే అనగా సాతానే స్వయంగా ఈ క్రూరమృగానికి అధికారం అప్పగిస్తున్నాడని బైబిల్ చెప్తుంది. బైబిల్లో దానియేలు గ్రంథంలో కూడా అంత్యదినాల గురించి అనేకమైన విషయాలున్నాయి. ఈ దానియేలు గ్రంథంలో కూడా ఇలాంటి పోలికలతో ఉన్న కొన్ని క్రూరమైన జంతువులు ఉన్నాయి.
అప్పుడు 4 మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రములో నుండి పైకెక్కెను. ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను.
ఈ 4 జంతువులు కూడా మహాసముద్రంలో నుండి పైకి వచ్చినట్లుగా దానియేలుకు దర్శనాలు కలిగాయి.
నీవు చూచిన జలములు ప్రజలను, జన సమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును.
ఇక్కడ గమనించినట్లయితే జలములు అంటే ప్రజలు, జన సమూహం అంటే ఆయా భాషలు మాట్లాడే దేశాలు. అంటే ఆ మహాసముద్రంలో నుండి వచ్చే ఆ క్రూరమృగాలు ప్రపంచంలో ఉన్న బలమైన రాజ్యాలు. ఆ 4 జంతువులు 4 రాజ్యాలు.
మొదటిది సింహమును పోలినది, గాని దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలుండెను.
మొదటిది సింహాన్ని పోలి పక్షిరాజు రెక్కలతో ఉంది. అంటే ఇది బాబిలోనియన్ సామ్రాజ్యాన్ని సూచిస్తుంది. ఈ బాబిలోనియన్ పాలన ఎంత భయంకరంగా ఉంటుందంటే వారి మాట వినకపోతే ఎవరినైనా ఎంతమందినైనా ప్రజలు చూస్తుండగానే అత్యంత వేడిగల గుండములో త్రోసివేసి ఆ మంటలు తట్టుకోలేక వారు కేకలు వేస్తుంటే ఆ బాబిలోనియన్లోని రాజులు, అధికారులు అక్కడే కుర్చీ వేసుకొని మరి వారిని చూస్తూ వికృతంగా నవ్వుకొని సంతోషించేవారు. వాళ్లకు వ్యతిరేకంగా ఉండే రాజ్యాలు ఎంత గొప్పవైనా ధ్వంసం చేసేస్తారు. దేవాలయాలని, నిధులని అన్నిటినీ కూడా సమూలంగా దోచుకునేవారు. కనీసం తినడానికి కూడా ఏమీ మిగల్చకుండా పంటలను సైతం నాశనం చేసేవారు. ఊర్లకు ఊర్లను తగలబెట్టేసేవారు. ఎంత పెద్ద చరిత్రాత్మకమైన కట్టడాన్ని సైతం కూల్చేసేవారు. వాళ్ళు ఆక్రమించిన ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఎవరైనా